జోహార్ జోహార్.
సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
నశించాలి బ్రాహ్మణిజం.
నశించాలి, నశించాలి.
నశించాలి మనుధర్మ శాస్త్రం.
నశించాలి, నశించాలి.
నశించాలి మనుధర్మ శాస్త్రం.
నశించాలి, నశించాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్.
లాల్ సలాం.
జై భీమ్.
లాల్ సలాం.
లాల్ సలాం.
జై భీమ్.
లాల్ సలాం.
జై భీమ్.
జై భీమ్.
లాల్ సలాం.
నశించాలి మన ధర్మశాస్త్రం.
నశించాలి, నశించాలి.
నశించాలి మన ధర్మశాస్త్రం.
నశించాలి, నశించాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
ఈరోజు భీమా కోరేగావ్ అమరవీరుల సంస్మరణ సభలు ఈ భారతదేశ వ్యాప్తంగా బహుజనులు జరుపుకుంటూ ఉన్నారు. ఒక మనిషిని మనిషిగా చూడకుండా హీనమైన స్థితికి నెట్టివేసినటువంటి బ్రాహ్మణిజాన్ని బద్దలు కొట్టినటువంటి భీమా కోరేగావ్ అమరవీరులు మరి ఇరవై ఎనిమిది వేల మంది విశ్వ బ్రాహ్మణ ప్రభుత్వం సైన్యం, కేవలం ఎనిమిది వందల మంది ఐదు వందల మంది మరి బహుజన సైన్యం మహార్ సైన్యానికి మధ్య జరిగినటువంటి ఒక భీకర పోరాటంలో ఇరవై ఎనిమిది వేల మంది మరి విశ్వ బ్రాహ్మణ ప్రభుత్వ సైన్యాలని ఊచకోత కోసి ఇరవై మూడు మంది బలిదానాలు అంటే మరణ వీరమరణం పొందినటువంటి వీరులకు అక్కడ స్తూపం కట్టారు భీమా కోరేగావ్లో. ఈ విషయాన్ని కూడా చరిత్రకి చాలా భద్రంగా మహాత్మా జ్యోతిబా పూలే అందించడం మూలంగా, లిఖితపూర్వకంగా రచించడం మూలంగా ఈ విషయాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచానికి తెలియజేసే విధంగా ఆయన మొత్తం దీన్ని ప్రతి జనవరి ఒకటిన భీమా కోరేగావ్ దగ్గర నిర నివాళులు అర్పించేవారు. కాబట్టి ఈరోజు ఇప్ప ఇప్పటికి కూడా ఇలా బీజేపీ అను అనుసరిస్తున్న విధానాలు కూడా భీమా ఆ రోజు భీమా కోరేగావ్ ప్రాంతంలో ఉన్నటువంటి పీష్వా బ్రాహ్మణ విధానం ఏదైతే ఉందో మరి బహుజనులు చదువుకోకూడదు, మరి ఉద్యోగం చేయకూడదు, అదేవిధంగా మరి సంపద ఉండకూడదు, ప్ర ప్రభుత్వంలో ముఖ్యమైన పాత్రలో ఉండకూడదని ఏదైతే ఆ రోజు విధానం ఉందో ఈ రోజు కూడా అదే విధానము. రాజ్యాంగాన్ని క్రమంగా ధ్వంసం చేసి ఆ రాజ్యాంగం స్థానంలో మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావాలని బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి రాబోయే రోజులలో బీజేపీ మరోసారి కనుక కేంద్రంలో అధికారంలోకి వస్తే ఈ దేశంలో బహుజనులు నూటికి ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి బహుజనుల్ని బానిసలుగా మార్చే, రాజకీయ బానిసలుగా మార్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఇవాళ రాబోయే రోజులలో బీజేపీని ప్రభుత్వం నుంచి గద్దె దించాలి, మరి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. ఈ వీరుల స్ఫూర్తి, భీమా కోరేగావ్ వీరుల స్ఫూర్తితోని మరి రాజ్యాంగాన్ని రక్షణ కోసం ప్రజలు రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ పిలుపునిస్తా ఉంది.